హాయ్ అండి, welcome back to my channel mrjkteluguvlogs. నేను మీ రూపశ్రీ. ఈరోజు మనం అమ్మమ్మల కాలం నాటి నుండి చేస్తున్న అందరి ఫేవరెట్ kandipachadi ఎలా చేయాలో చూసేద్దాం రండి. మీరు కనుక నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంది పచ్చడికి కావాల్సిన ingredients ఏంటో చూసేద్దాం రండి. ఒక కప్పు kandipappuకి ఒక ఎనిమిది నుండి తొమ్మిది ఎండుమిరపకాయలు పడతాయి. అలానే ఐదు నుంచి ఆరు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ దాకా జీలకర్ర, చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని నీళ్ళలో వేసి నానబెట్టేసుకొని రెడీగా పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా kandipappu వేసి బాగా వేయించుకోవాలండి. ఇది కొద్దిగా కలర్ మారి మంచి అరోమా వచ్చేదాకా వేయించుకోవాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, లేకపోతే పప్పు మాడిపోతుంది. మాడకుండా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేంత దాకా వేయించుకొని ఇందులోనే మనం ఎండుమిరపకాయలు వేసేసి అది కూడా బాగా వేయించుకోవాలి. ఏది కూడా మాడకూడదు, మాడకుండా వేయించుకోవాలని. ఒక టెన్ మినిట్స్లో ఈ పచ్చడిని రెడీ చేసేసుకోవచ్చండి. కూరగాయలు లేనప్పుడు మంచి ఆప్షన్గా ఇలా kandipachadi కొద్దిగా రసం చేసుకొని తినేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పు మిరపకాయలు వేగిపోయిన తర్వాత జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఒక టూ మినిట్స్ వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకొని ఫస్ట్ దీన్ని ఒక పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు నీళ్ళతో సహా వేసేసుకొని ఇంకోసారి గ్రైండ్ చేసుకోవాలి. పల్చగా రుబ్బుకోకూడదు, కొద్దిగా తిగ్గానే ఉండాలి పచ్చడి. దాన్ని వేరే బౌల్లోకి తీసేసుకొని తాలింపు వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేసేసుకొని పచ్చడిలో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేలా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్లయితే వెంటనే ట్రై చేసేయండి.